shivayanamahaom. నా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న మిత్రులకు అభినందనలు. ఫ్రెండ్స్, ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ దర్శ అమావాస్య అనేది హిందూ సాంప్రదాయ ప్రకారం చంద్రుడు లేని రాత్రి. ఈ అమావాస్యకి చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ అమావాస్య రోజున చంద్రుడిని ఆరాధించడం వల్ల మనకి చల్లదనాన్ని మరియు ప్రశాంతతను ఇస్తుంది. ఈ పవిత్రమైన రోజు హిందువులు మరణించిన వారి ఆత్మలకు తర్పణం చేస్తారు. అయితే ఈ అమావాస్య కథ ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ దర్శ అమావాస్య ఈ 2024 సంవత్సరంలో హిందూ పంచాంగం ప్రకారం దర్శ అమావాస్య ఈ జనవరి 10వ తారీఖున ఈ 2024 సంవత్సరం రాత్రి 8:10 ప్రారంభమై జనవరి 11వ తారీఖున 2024వ సంవత్సరం రాత్రి 5:26 ముగుస్తుంది. ఈ దర్శ అమావాస్య కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. 1. బర్హిషదాలు సోమరసం మీద ఆధారపడి జీవించే ఆత్మలు. 2. బర్హిషద వంశానికి చెందిన అచ్చోడ తనకు తండ్రి ఆప్యాయత లేదని వేదనకు గురైంది. 3. ఆ బాధతో ఆమె గట్టిగా అరవగా పితృలోకంలోని ఆత్మలు ఆమెను భూలోకంలో అమావాసురాజు యొక్క కుమార్తెగా పుట్టమని సలహా ఇచ్చారు. నాలుగవది, అచ్చోడ పితృ సౌమ్య యొక్క సలహాను అనుసరించి అమావాసు రాజు కుమార్తెగా జన్మించింది. 5. ఆమె రాజు సంరక్షణలో ప్రేమ మరియు సంరక్షణ పొందింది. అప్పుడు ఆమె చాలా సంతృప్తి చెందింది. అప్పుడు ఆమె పితృలోక ఖైదీలకు పితృపూజను చేసి పితృవులను కృతజ్ఞతలు తెలియజేయాలని ఆమె కోరింది. అప్పుడు రాజు చంద్రుడు లేని రోజు అయిన శ్రౌద్ధ దినానికి అమావాస్య పేరు పెట్టారు. ఆ రోజు నుండి అమావాస్య రోజున పూర్వీకులకు శ్రాద్ధం పెట్టే ఆచారం వచ్చింది. ఈ దర్శ అమావాస్య ఉపవాస విధానం గురించి తెలుసుకున్నాం. ఈ రోజున వేకువజామునే లేచి స్నానం ఆచరించాలి. ఈ రోజున ఉదయం ఉపవాసం మొదలుపెట్టి చంద్రుని దర్శనం వరకు ఉంటుంది. ఆ రోజున రాత్రి చంద్రుని దర్శించుకున్న తర్వాత ఉపవాసాన్ని విరమించుకోవాలి. పూజలో నిమగ్నైపోవాలి. శివుడు కానీ విష్ణువును కానీ పూజించాలి. అమావాస్య వ్రత కథను చదివి శాంతి శ్రేయస్సు కోసం చంద్ర యంత్రాన్ని పూజించాలి. తర్వాత దర్శ అమావాస్య ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నాం. మరణించిన వారికి మోక్షాన్ని పొందడానికి ఈ రోజున ఉపవాసం పాటించాలి.
ఈ రోజున మరణించిన వారికి శ్రాద్ధ పెట్టడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ రోజున ఇలా చేయడం వలన మరణించిన వారి కుటుంబ సభ్యుల ఆత్మ శాంతిస్తుంది. ఈ రోజున మరణించిన వారి నుండి ఆశీర్వాదాలు పొందుతారని నమ్ముతారు. దర్శ అమావాస్య ఆచారాలు గురించి కూడా తెలుసుకున్నాం. ఈ రోజున సూర్యోదయానికి ముందు పవిత్ర స్నానం ఆచరించి ఉదయం పూజలు చేస్తారు. తరువాత మరణించిన వారి శ్రాద్ధ కర్మలు మరియు తర్పణం చేస్తారు. ఈ ఆచారాలు పవిత్ర నదులు లేదా దేవాలయ వద్ద నిర్వహిస్తారు. పూజారి చనిపోయిన వారి మోక్షం మరియు శాంతి కోసం పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో చనిపోయిన వారికి దియా వెలిగిస్తారు. పువ్వులు, బార్లీ, దియా మిశ్రమాన్ని సమర్పిస్తారు. పూర్వీకుల నుండి ఆశీర్వాదం పొందడానికి పిండ ప్రదానాలు పెడతారు. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు ప్రత్యేక భోజనాలు, అన్నదాన వస్త్రాలు దానం సమర్పిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.